Welcome to A9 TV. కాశ్మీర్లో ఉన్న పహల్గాం ఏరియాలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడికి నిరసనగా భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా బాషా ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని సుజాత నగర్ 5వ లైన్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ ఖలీఫాతుల్లా బాషా మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గాం ఏరియాలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి దారుణంగా చంపడాన్ని భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరపున ఖండిస్తున్నామని అన్నారు. ఈ దాడుల్లో 29 మంది అమాయకులను మతం పేరుతో చంపి కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ఇలాంటి ఉగ్రదాడులు ఎవరు చేసినా అటువంటి వారికి కఠిన శిక్షలు పడాలని, దేశంలోని ప్రజలు అందరూ స్వేచ్ఛ స్వతంత్రంగా తిరగాలంటే ఇటువంటి ఉగ్రదాడులను ఖండించాలని షేక్ ఖలీఫాతుల్లా బాషా అన్నారు. దేశంలోని ప్రతి ఒక్కరూ ఉగ్రవాదులను దాడులను కుల మతాలకు అతీతంగా పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ సిద్ధాంతి, ఒంగోలు నగర అధ్యక్షులు తిరుమల శెట్టి రామయ్యతో పాటు పలువురు బీజేఎంసీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పహల్గామా పర్యాటకుల 29 మందిని ఉగ్రవాదుల దాడిలో చనిపోవడం జరిగింది. మరి దీన్ని ఖండిస్తూ భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజలందరూ కూడా తమ వంతు బాధ్యతగా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా తమకు రక్షణ కావాలి, ఉగ్రవాదుల బారి నుండి రక్షించబడాలి అని ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా స్వేచ్ఛగా తిరగాలి అంటే మరి అందరూ కూడా ఈ ఉగ్రవాద దాడిని అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో కుల మతాలకు అతీతంగా మనం అందరం కూడా ఈ ఉగ్రవాదుల నుండి కాపాడుకోవడానికి మనం కుల మతాలకు అతీతంగా అందరం కూడా ఒక స్లోగన్, మనదే భారతదేశం, మనం అందరం భారతదేశాన్ని రక్షించుకోవాలి, ఇదే మన యొక్క లక్ష్యం. దీన్ని ఉగ్రవాదులు ముస్లిమ్స్లైనా కానీ క్రైస్తవులైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళని మనము ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి అవసరమైతే వాళ్ళ కోసం మనం ప్రాణ త్యాగాన్నైనా అడ్డం పెట్టి మన దేశాన్ని మనం రక్షించుకోవాలని చెప్పి ఈరోజు నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. మనం ఒకటే కోరుతున్నాం, పాకిస్తాన్ అయినా కానీ బంగ్లాదేశ్ అయినా కానీ ఎవరైనా కానీ భారతదేశాన్ని చూస్తే కంటి చూపుతో చూసినా కానీ మేము సహించము. మనం అంతా భారతీయులందరూ కూడా కలిసికట్టుగా మరి దేశాన్ని రక్షించుకోవడానికి కులమల మతాల అతీతంగా మనం పోరాడతామని చెప్పి మరొక మారు కాశ్మీర్లోని పహల్గామ గ్రామంలో చనిపోయిన 29 మంది భారతీయులు మరి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మనం అందరం కూడా ఐక్యతో కలిసి మనిషి ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. ఉగ్రవాదుల దాడులు నశించాలి, ఉగ్రవాదుల దాడులు నశించాలి.